Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ చపాతీ నూడిల్స్ అండి. ఎప్పుడు దోశ ఇడ్లీ కాకుండా ఇలా ఒకసారి చపాతీతో డిఫరెంట్గా ట్రై చేయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం 3 చపాతీలకి సరిపోయేంత పిండిని కలిపి పెట్టుకున్నాను. ఇలా కలుపుకున్న పిండిని 3 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా చపాతీ కర్రతో చపాతీలు చేసుకోవాలి. నేను మడత చపాతీలు చేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేసి రోల్ చేసి ఇలా పల్చగా ఒత్తేసుకోవాలి చపాతీలను. ఇలా ఒత్తుకున్న చపాతీలను ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి బాగా కాల్చుకోవాలి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ ఆయిల్ని వేసి బాగా కాల్చేసుకోవాలి. ఇలాగే 3 చపాతీలను కూడా బాగా కాల్చి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కాల్చుకున్న చపాతీలని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని చపాతీ ముక్కలన్నీ పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా పొడుగుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టొమాటోని కూడా ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఆనియన్ అండ్ టమాటో కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. మీరు చపాతీ కలిపేటప్పుడు వేసుకుంటే ఇప్పుడు తగ్గించి వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టొమాటో అనేది సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోనే 3 వరకు ఎగ్స్ను వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కలిపేసుకోవాలి. ఇలా ఎగ్స్ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా చపాతీ ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత ఎగ్ కర్రీ మొత్తం చపాతీకి పట్టేలాగా కలిపేసుకోవాలి.
ఇలా ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం చపాతీ ముక్కలకి కర్రీ పట్టిన తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అయిపోయిందండి. చాలా ఈజీగా ఇలా ఎగ్ చపాతీ నూడిల్స్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది అండ్ పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu. ఈ రెసిపీని ట్రై చేసి కింద కామెంట్ చేయండి.